Hello everyone, welcome back to DP family world. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఇది ఉదయాన్నే వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసిన. ఈరోజు ట్యూస్డే కదా, ట్యూస్డే రోజు మార్నింగ్ అనమాట. టైం చూసారు కదా, 6 ఏమో అవుతుంది. బయట పూజ అయితే కంప్లీట్ చేసేసిన. మనకు 7 డేస్ అవుతుంది అనమాట ఇప్పటి వరకు. మనము ఫస్ట్ డే కార్తీక మాసం ఫస్ట్ డే 22nd Wednesday రోజు పెట్టిన దీపము ఇప్పటి వరకు కంటిన్యూగా ఇలాగే వెలుగుతూనే ఉంది. ఇంకా నైట్ ఫుల్ వర్షం కూడా ఉందన్నమాట. నైట్ 11 నుంచి వర్షం పడుతూనే ఉంది. నేను కెమెరాలో బ్యాకప్ చూసిన ఎప్పటి నుంచి వర్షం పడుతుంది అనేది. అప్పటి నుంచి వర్షం పడుతున్నా సరే దీపం అయితే అలాగే వెలుగుతూనే ఉంది. అక్కడ వాటర్ సౌండ్ ఉంది కదా, అది వర్షాంది అనమాట. వర్షం పడి ఆగిపోయింది కదా, మనము స్లాబ్ పైన ఉన్న ఎక్స్ట్రా వాటర్ మొత్తము పైప్ల నుంచి కింద పడుతుంది కదా, ఆ సౌండ్ అనమాట. ఇంకా దీపం అయితే వెలిగించేసిన. ఇక్కడ గడప ముందర కూడా దీపం అయితే పొద్దున సాయంత్రము రెండు పూటల దీపం అయితే పెట్టేస్తా. గడపకు పసుపు పెట్టి, బొట్లు అన్నీ పెట్టేసి దీపం కూడా పెట్టేసుకుంటా. ఈ రోజుకి 7 డేస్ అవుతుంది కదా కార్తీక మాసం స్టార్ట్ అయ్యి. కార్తీక మాసం నుంచి ఇంకా దీపం అలాగే ఉంది. డైలీ ఇక్కడ ఈశాన్య మూలలో ఈ చెంబు కూడా మారుస్తూ ఉంటాను అనమాట. డైలీ పసుపు పెట్టి, డైలీ బొట్లు పెట్టి, పసుపు, గంధం, కుంకుమ, అక్షంతలు, అలాగే ఒక 1 రూపీ అన్నా 2 రూపీస్ అయినా కాయిన్ వేసేసి ఇక్కడ మూలలో అయితే వేసేస్తాను అనమాట, పెట్టేస్తాను. తర్వాత ఇంకా దీపం కూడా వెలిగించేసిన. ఇంకా నైట్ అంతా అయిపోయిన తర్వాత క్లీనింగ్ కూడా చేసి పెట్టేస్తాం అనమాట నైట్ టైమే. ఇంకా ఉదయాన్నే ఇక్కడ స్టవ్ కూడా అయితే బొట్లు పెట్టేసేసిన. పిల్లలకి లంచ్ బాక్స్ కోసం అయితే ప్రిపేర్ చేయాలి. దానికోసం ఇంకా నిన్నటి పాలు అనమాట ఇవి. ఎందుకంటే అంత ఉదయాన్నే పాల అతను రాడు కదా, అందుకని అంతకు ముందు రోజు కొన్ని ఎక్స్ట్రా మిగిలించి పెట్టేస్తాను అనమాట. అంత ఉదయాన్నే రాదు కాబట్టి. ఇంకా ఇక్కడ దోశ కోసం అయితే పిండి నైటే మిక్సీ పట్టి పెట్టేసిన. ఇక్కడ టీ అయితే పెట్టేస్తున్నా. తొందరగా పెట్టినప్పుడేమో అసలు ఆయన లేవడు, పెట్టనప్పుడేమో లేచి నాకు టీ పెట్టలేదని అంటాడు అనమాట. ఈరోజు ఇంత తొందరగానే పెట్టేసిన, కానీ ఇంకా లేవలేదు. ఇంకా పిల్లలేమో ట్యూషన్ దగ్గర కూర్చున్నారు ట్యూషన్లో. ఫస్ట్ టీ పెట్టేసి తర్వాత దోశ కోసం చట్నీ అయితే ప్రిపేర్ చేయాలి. నైట్ టమాటా పచ్చడి చేసిన, టమాటా పచ్చిమిర్చి పచ్చడి అది ఉంది. అంటే కొంచెం మార్నింగ్ని దోశ వేస్తాను కదా అనేది దృష్టిలో పెట్టుకొని కొంచెం ఎక్కువగానే చేసిన అనమాట. దోశ అలాగే టమాటా పచ్చడి కాంబినేషన్ బాగుంటుంది, అందుకని కొంచెం ఎక్కువగానే చేసి ఉంటే, అందుకని ఇప్పుడు పల్లి చట్నీ వచ్చేసి కొంచెమే చేసేస్తున్నా. మా చిన్నోడికి ఎక్కువ ఇష్టం అనమాట ఈ పల్లి చట్నీ. ఇంకా వాళ్ళకు ముందు ట్యూషన్లో ఉన్నారు కదా, వాళ్ళు వచ్చిన తర్వాత తింటారని చెప్పేసి ఇంకా ఫస్ట్ వాళ్ళకైతే వేసి పెడుతున్నా.
ఇంకా వాళ్ళకు టిఫిన్ బాక్స్కి వచ్చేసి పెసరపప్పు, బీరకాయ అనమాట. ఇవి ఒక 3 ఉండే, ఇంకా ఒక్క పూటకే కదా అని చెప్పేసి ఆ 3 కట్ చేసి చేసేసిన. ఇంకా షాప్ దగ్గర ఎవరు లేరు, షాప్ దగ్గరికి అయితే వచ్చేసిన ఇప్పుడు. ఇంకా ఈవినింగ్ మళ్ళీ సేమ్ ప్రాసెస్ అనమాట. ఇప్పుడు మార్నింగ్ ఏ విధంగా అయితే పూజ చేస్తామో ఈవినింగ్ కూడా సేమ్. ఇంకా పల్లీలు అయితే ఫ్రై చేస్తున్నా. ఈవినింగ్ 4:34 అవుతుంది టైము. ఇప్పుడు వచ్చేసి మా తమ్ముడి దగ్గర నుంచి తీసుకొచ్చినాం అనమాట. మొన్న ఇస్తే అవి పిల్లలు వచ్చిన తర్వాత కూడా తింటారు కదా అనేసి ఇంకా ఫ్రై చేసి వేయించి పెడితే వాళ్ళు వచ్చి తింటారు అని చెప్పేసి వేయించి అయితే పెట్టేస్తున్నా. నేను వేయించకపోయినా మా చిన్నోడు వచ్చి ఖచ్చితంగా స్టవ్ పైన పెట్టి వాడు చేసే ఫస్ట్ పని ఇదే అనమాట. వచ్చిన తర్వాత ఇంకా మ్యాగీ చేసుకోవడము, ఇలా పల్లీలు ఫ్రై చేసుకోవడము, ఇవే పనులు చేస్తుంటాడు. అందుకని ముందే వేయించి పెట్టేస్తున్నా.
పల్లీలు అయితే వేగిపోయినాయి. వీటిని ఇప్పుడే వేడి వేడి ఉన్నప్పుడు తింటే బాగుండదు అనమాట, లోపల పచ్చి పచ్చిగానే ఉంటుంది. ఇది ఎంత చల్లారిన తర్వాత తింటే అంత క్రిస్పీగా అవుతాయి అన్నమాట లోపల. చూడండి, లోపల కూడా కొంచెం ఎక్కువగానే ఫ్రై అయిపోయినాయి. కాలుతున్నది బాగా. ఈరోజు చిన్న వ్లాగ్ అయితే ఇదేనండి. నచ్చితే ఒక లైక్ వేయడం మాత్రం మర్చిపోకండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ కంపల్సరీగా చేయండి. వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching this video.